విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో ప్రైవేట్ విద్యా సంస్థలు బస్సుల ఫిట్‌నెస్ పై జిల్లా రవాణా అధికారి Umamaheswara Rao ఆధ్వర్యంలో విస్తృత స్థాయిలో తనిఖీలను నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఇప్పటి వరకు సుమారు 1300 బస్సులను అనుమతివ్వగా మిగిలిన బస్సులను నిలిపివేసినట్లు తెలుస్తోంది. బస్సు డ్రైవర్లకు కనీసం 5 సంవత్సరాల అనుభవం, అదేవిధంగా 60 ఏళ్ల లోపు వయసు ఉండాలని, ప్రతి బస్సులో డ్రైవర్ వివరాలు, బస్సులో ఒక అటెండర్ పిల్లలకు సహాయంగా ఉండాలని, బస్సులను ప్రైవేట్ ఫంక్షన్లకు, పెళ్లిళ్ల రవాణాకు పెట్టకూడదని, అలా చేస్తే వారికి భారీ జరిమానాలు విధించడం జరుగుతుందని డిటిఓ హెచ్చరించారు. అలాగే ఆటో డ్రైవర్లు కూడా పిల్లలకు పరిమితిని మించి తీసుకెళ్తున్నారని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామంటున్న జిల్లా రవాణా అధికారితో మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి Nimmala Adi face to face.
పశ్చిమ గోదావరి జిల్లాలో స్కూళ్ళు, కాలేజీలు అయితే తెరవడం జరిగింది. అయితే ఈ స్కూల్ పిల్లల్ని రవాణా చేయడానికి బస్సులను అయితే వినియోగం అధికంగా మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందని చెప్పుకోవచ్చు. అయితే పశ్చిమ గోదావరి జిల్లా అంటేనే విద్యకి పెద్ద పెట్టిన పేరు. ఇటువంటి విద్యా సంస్థగా వెళుతున్న పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ బస్సులకు సంబంధించిన ఫిట్‌నెస్ గురించి మనతో పాటు ఇవాళ జిల్లా రవాణా అధికారి Umamaheswara Rao గారిని వారిని తెలుసుకుందాము బస్సుల యొక్క ఫిట్‌నెస్ గురించి. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు అయితే స్కూల్లో అయితే పాఠశాల అయితే తెలియడం జరిగింది. ఇటు కళాశాలకు సంబంధించిన బస్సులు అయితే ఫిట్‌నెస్ సంబంధించి మీరు అనేక తనిఖీలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు వరకు మీరు ఎన్ని స్కూల్కి అయితే తనిఖీలు చేశారు, ఎన్ని బస్సులకి అయితే ఫిట్‌నెస్ సర్టిఫికేట్లు మీరు జారీ చేశారు సార్?
ఇప్పటివరకు దాదాపు 1300 వెహికల్స్కి ఫిట్‌నెస్ ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని వెహికల్స్ బాగలేని కారణంగా వాటిని ఒక 100 వెహికల్స్ని రిజెక్ట్ చేయటం కూడా జరిగింది. ఆ వాహనాలు కొన్ని రిపేర్ చేయించుకొని వచ్చిన తర్వాత వాటికి ఫిట్‌నెస్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఫిట్‌నెస్ లేకుండా ఏదైనా వాహనం తిరుగుతూ ఉంటే వాటి మీద కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుంది. అదిగాక నిన్న మొన్న కూడా మేము స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేసి దాదాపు ఒక 20 బస్సుల మీద కేసులు రాయటం జరిగింది. కానీ వీటిలో ఎలాంటి ఫిట్‌నెస్ లేని వెహికల్ ఒకటి కూడా లేదు. మిగతా ఎఫెన్స్ల కేసులు రాయటం జరిగింది. ఒక వెహికల్ మాత్రం మొగల్తూరులో రిజిస్ట్రేషన్ లేకుండా, కొత్త వెహికల్ రిజిస్ట్రేషన్ లేకుండా తిరుగుతుంది. దాన్ని సీజ్ చేయటం కూడా జరిగింది.
సార్, ఈ బస్సుల యొక్క డ్రైవర్లకి ఉండాల్సిన అర్హతలు ఏంటి, తీసుకున్న ఫిట్‌నెస్ ఏంటి, అసలు ఎటువంటి అర్హతలు కావాలి, స్కూల్ యాజమాన్యం కూడా ఎటువంటి నిబంధనలు అయితే పాటించాలి?
స్కూల్ బస్ కానీ కాలేజీ బస్ కానీ నడిపే డ్రైవర్కి హెవీ లైసెన్స్ ఉండాలి. హెవీ లైసెన్స్ మీద 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. ఎందుకంటే ఫ్రెష్గా వచ్చిన వాళ్ళకన్నా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండే డ్రైవర్లు అయితే బాగా తోలుతారని చెప్పి ఈ నిబంధన పెట్టడం జరిగింది. ఏదైనా సరే వయసు మీరిన తర్వాత రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి డ్రైవర్ కూడా ఫిట్గా ఉండాలి. కాబట్టి అలాగే యాజమాన్యం కూడా ప్రతి సంవత్సరం డ్రైవర్లకి క్వార్టర్ వైజ్గా ఎవ్రీ క్వార్టర్కి వాళ్ళ బీపీ, షుగర్, అలాగే కలర్ బ్లైండ్నెస్ కానీ ఐస్ కానీ టెస్ట్ చేయించాలి. అదేవిధంగా మేము కూడా రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్స్లో ఎస్పెషల్లీ ఈ కాలేజీ బస్సులు, స్కూల్ బస్సు డ్రైవర్లకి క్లాసెస్ పెట్టడం కూడా జరుగుతుంది. ట్రాఫిక్ గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఫ్రీ I క్యాంపులు పెట్టి వాళ్ళకి ఐస్ టెస్ట్ చేసి వాళ్ళకి అద్దాలు కూడా ఫ్రీగా ఇవ్వటం జరిగింది.
సార్, ఇప్పుడు అయితే స్కూల్ బస్సులు ఉన్నాయి కదా సార్, వాళ్ళు ఏంటంటే మీరు మన డిపార్ట్మెంట్ తరఫున ఎన్నో తనిఖీలు చేస్తున్నారు, కానీ కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని ఫిట్‌నెస్ లేని బస్సులు తీసుకెళ్ళడం అంటే మించి ఎక్కువ మందిని అందులో రవాణా చేయడం అంటే జరుగుతున్నాయి కదా, వారికి మీరు ఎటువంటి చర్యలు అయితే కఠిన చర్యలు అయితే చేకూరుతున్నారు?
School బస్ కానీ కాలేజీ బస్ కానీ వాళ్ళకి సీటింగ్ కెపాసిటీకి మించి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కించుకోవడానికి లేదు. అలాగే School కాలేజీకి సంబంధించిన బస్సులు విధిగా ఆ డ్యూటీయే చేయాలి. ఎందుకంటే కాలేజీ మన పెళ్లి ఫంక్షన్లకు కానీ వేరే ఫంక్షన్లకు కానీ అలాంటి వాహనాలు వాడటానికి లేదు. అలాంటి వాహనాలు వాడినా సరే దాని మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మేము దాదాపు అలాంటి వాహనాల మీద 3 కేసులు బుక్ చేసి ఒక్కో వాహనం మీద దాదాపు 60,000 ఫైన్ వసూలు చేయడం కూడా జరిగింది.
ఇటు విద్యా సంస్థలకి అటు డ్రైవర్లకి మీరు ఎటువంటి ఆంక్షలు అయితే విధిస్తున్నారు సార్? ఎటువంటి చర్యలు అయితే చేపడతారో వాళ్ళకి ఎటువంటి ఇదైతే విధిస్తారు?
ఎట్టి పరిస్థితుల్లో సరే కళాశాల బస్సులు కానీ స్కూల్ బస్సులు కానీ ఓవర్లోడ్ చేయకూడదు. అలాగే కండిషన్స్ ఫాలో కావాలి. ఎందుకంటే స్కూల్ బస్సుల్లో కంపల్సరీగా అటెండర్ ఉండాలి. ఎందుకంటే అండి చిన్నపిల్లలు బస్సు ఎక్కుతూ ఉంటారు, వాళ్ళని ఎక్కించేదానికి కానీ దించేదానికి కానీ అటెండర్ ఉండాలి. అలాగే డ్రైవర్, ఏ డ్రైవర్ ఉన్నాడో ఆ డ్రైవర్ ఇన్ఫర్మేషన్ కూడా వెహికల్లో ఉండాలి. అలాగే ఆ బస్సు ఏ రూట్లో వెళ్తుందో కూడా ఆ రూట్ కోర్స్ కూడా బస్సులో ఉండాలన్నమాట. ఈ కండిషన్స్ కంపల్సరీగా స్కూల్ బస్సులు కంపల్సరీగా అటెండరు వీళ్ళంతా మెయింటైన్ చేయాలి. అలాగే ప్రతి బస్సులో ఫస్ట్ ఎయిడ్, ఫైర్ ఎక్స్టింగ్విషరు కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. ఇలాంటి ఏదైనా తప్పిదాలు ఉంటే మాత్రం వాటి మీద ప్రతిసారి కేసులు రాయటం జరుగుతుంది. సీజనల్గా ఎప్పుడైనా సరే చెకింగ్ చేస్తూ ఉంటామండి.
కొంతమంది ఆటోల్లో పిల్లల్ని తరలిస్తున్నారు సార్, వాళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని తీసుకెళ్ళడం అంటే అసలు ఆటోలో పిల్లల్ని తీసుకెళ్ళవచ్చా తీసుకెళ్ళకూడదా? ఆటో
ఆటోలో కూడా 6 పిల్లల మించి తీసుకెళ్ళకూడదు. అలాంటి ఆటోల మీద కూడా మేము రీసెంట్గా కేసులు బుక్ చేయడం జరిగింది. దాదాపు జిల్లా వ్యాప్తంగా 20 ఆటోలు మీద కేసులు రాయటం జరిగింది. అందరినీ పిలిచి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ 6 కన్నా ఎక్కువ తీసుకెళ్ళకూడదండి.
జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థలు ఉన్న బస్సులు దగ్గర దగ్గర దాదాపు 1300 బస్సులకైతే ఫిట్‌నెస్ మేము చేయిందండి, వాళ్ళకి జారీ చేయడం జరిగింది. అలాగే కొన్నిటికైతే ఫిట్‌నెస్ లేని బస్సులకైతే మేము వాటికి ఎటువంటి అయితే జారీ చేయలేదు. అలాగే ఎవరైనా కూడా నిబంధనలు ఉల్లంఘించి బస్సుల్లో ఏమన్నా ప్రయాణికులు రవాణా చేస్తే వారి మీద కఠిన చర్యలు అయితే తీసుకుంటాము. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆటోల్లోని పిల్లల్ని సురక్షితంగా పంపించకుండా అలా ఎక్కువ మంది కూడా పంపిస్తున్నారు. వాళ్ళకు కూడా ఒక అవగాహన చేసుకుని స్కూల్ బస్సుల్లోని నిమిత్త మాత్రంగా పంపించాలని ఆర్టీఓ ఉమామహేశ్వర అయితే మనతో తెలియజేశారు. మన ఆచేత అది పశ్చిమ గోదావరి జిల్లా నుండి.
తుంగభద్ర.